హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి వైట్ శారీస్ అండి. ఈ వైట్ శారీస్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయి. డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు, బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు. శారీ క్వాలిటీ ఒక్కోటి ఒక్కోలాగా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఫ్యాన్సీ బాగుంటుందండి. క్వాలిటీ ఏమీ తక్కువది అలా ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఓకేనా? బ్లౌజ్ వచ్చిందో రాలేదో అన్నీ కూడా నేను చెప్తాను వీడియోలో. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్, మనకి కంచి బోర్డర్ ఇస్తాడు, ఇలా బుట్టీస్ ఇస్తాడండి. శారీ అయితే ఉందండి, క్యాక్ ఉందండి నిజంగా. వైట్, ఫుల్ వైట్. ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ రా వస్తే రావచ్చు, నేను చెప్తాను అది కూడా ఎక్కడైనా వచ్చిందా ఏమో అని. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాలిక్యులేటర్ ఎక్కడ పెట్టింది పాప నందు?
ఉంటే నీ పక్కనే ఉండొచ్చు. ఒక్కటి ఒక్కో రేటు ఉందా?
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ ఇస్తాడు, మొత్తం కాదు చూడండి, నేను కూడా ఓపెన్ చేసి చూస్తాను. ఇదండి, ఇలా వస్తుందండి డిజైన్. అంటే దీనికి బోర్డర్ రాలేదు, ఇదంతా కూడా వీవింగే, బాగుంది. డోలా ఫ్యాబ్రిక్లో ఇది ఒక క్వాలిటీ, ఇదంతా కూడా వీవింగే. ఇదిగోండి చూడండి, వీవింగ్ డిఫరెంట్గా ఉందండి శారీ, చాలా బాగుంది. ఇలా కుచ్చుల దగ్గర ఇట్లా క్రాసులతో ఒక ఒక రకమైన డిజైన్ ఇది, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, బాగుందండి చీర అయితే. ఓకేనా? పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకే, బాగుందండి. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అన్నీ వైటే వస్తాయండి ఇవాళ. చాలా లైట్ వెయిట్ ఉంది ఐటమ్ అయితే, చాలా చాలా లైట్ వెయిట్, చాలా క్లాసీ ఉంది శారీ కూడా, బాగుంది. ఇదంతా కూడా వీవింగే. ఓకేనా? బాగుందండి చీర అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఓకే, ఇదండి, ఇదంతా కూడా వైట్ మీద మనకి డిజైన్ వచ్చింది, వీవింగ్తో వచ్చింది ఇట్లా. ఓకేనా? ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నందిత, క్యాలిక్యులేటర్ ఎక్కడ పెట్టావు?
నందిత, రేటు పెట్టేదంటే ఎక్కడ పెట్టా? రేటు పెట్టేది ఎక్కడ పెట్టా? ఎక్కడుంది? ఇక్కడ లేదు కదా, ఇటే ఉంది అంట.
ఆ కట్ట కింద ఏమన్నా ఉందేమో.
చూద్దాం. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బాక్సుల డిజైన్ వస్తుందండి. సేమ్ పీస్ ఇప్పుడు ఒకటి ఓపెన్ చేశాను, ఇది రెండోది సేమ్ డిజైనే, కానీ చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. ఓకే, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చిందండి, చక్కగా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వస్తాయండి ఇందులో. ఇది బ్లౌజ్ అండి, ఫ్యాన్సీ స్టైల్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో గోల్డ్తో వచ్చింది. బాగుంది కదా చీర, చాలా బాగుందండి. వైట్ చీరలు కావాలనుకునే వాళ్ళు మాత్రం చక్కగా తీసుకోండి, బాగుంది. రిచ్ పళ్ళులే ఇచ్చాడు అన్నిటికీ కూడా ఆల్మోస్ట్. దీనికి మాత్రం ఇట్లా డిజైన్తో ఇచ్చాడు గీతలు. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీస్తే మీరు ఎంత అనేది మీరు ఆలోచించుకోండి. చీర అయితే బాగున్నాయి. వైట్ శారీస్ మొత్తం కూడా గోల్డ్ ఇలా ఫ్యాన్సీ లాగా వచ్చాయి. బాగుంది కదా బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా అలా ఇలాగే వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బాగుంది చీర అయితే చాలా బాగుంది. పళ్ళు అండి. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి. వీటికే డైయింగ్ చేస్తున్నారండి. వీటికి డైయింగ్ చేసి చాలా రేట్లు అమ్ముతున్నారు. పళ్ళు, ఇది బ్లౌజు కాదండి, పళ్ళు.
పళ్ళు.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది, చాలా స్మూత్ ఉంది శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఓకేనా? రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే చక్కగా వీవింగ్తో వచ్చింది, బాగుంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, బాగుందండి. ఎక్సలెంట్ ఉందండి శారీ మొత్తం కూడా. ఓకేనా? పళ్ళు అండి ఐదు వందల యాభై అండి, ఓన్లీ ఐదు వందల యాభై, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఫస్ట్ చేసిన శారీ కదా ఇది, బార్డర్.
అలాంటిది.